హాయ్ అండి, ఈరోజు ఎగ్ ఫ్రై ఎలా చేసుకుందామో చూద్దామండి. నేనైతే ముందుగా ఒక బౌల్ ఒక నాలుగైదు పచ్చిమిర్చి ఇలా పొడవుగా చీల్చాలండి. ఆయిల్ వేడయ్యాక ఇలా వేసేయాలి. అందులో కరివేపాకు, కొంచెం కొత్తిమీర, ఇవి ఇలా వేగాక సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలండి. నేను కొంచెం పెద్ద సైజు ఒక నాలుగు తీసుకొని ఇలా కట్ చేశానండి, ఇంత సన్నగా. చాలా బాగుంటుందండి, అన్నంలో అయినా చపాతీలోనైనా దేనితోనైనా తినొచ్చండి. చాలా అంటే చాలా బాగుంటుంది. అలాగే ఉల్లి ఉల్లిపాయలు ఉడకడం కోసం ఒక స్పూన్ సాల్ట్ అండి. చాలా తొందరగా మ్యాష్ అవుతాయి. ఇవి కాసేపు ఉడకనిద్దామండి. ఇప్పుడు ఉల్లిగడ్డలు ఉడికాయండి, చూసుకుందాం. ఒకసారి ఇలా కలిపేసుకుందాం. చూడండి ఎంత బాగా కలర్ వచ్చాయో, చాలా బాగా కలర్ వచ్చాయండి. అవి వేగుతుండగానే కొంచెం ఎల్లిపాయ పేస్ట్ అండి, ఎల్లిగడ్డల పేస్ట్ అండి, ఇలా వేసుకోవాలి. ఇది ఆయిల్లో కొంచెం వేగనివ్వాలండి, ఎందుకంటే కొంచెం పచ్చివాసన పోయేంత వరకు వేగనివ్వాలి. అప్పుడే స్మెల్ అన్నది ఉండదండి, ఉల్లిపాయ స్మెల్. ఇప్పుడు ఒక స్పూన్ పసుపు అండి, కలర్కి సరిపడా.
ఇది కాసేపు ఇలా వేగనివ్వాలండి. వేగిన తర్వాత కొంచెం అల్లం పేస్ట్ వేసుకోవాలండి. నేనైతే రెండు వేసాను. మీరు ఏం కావాలనుకుంటే అల్లం పేస్ట్ అయినా ఎల్లిగడ్డ పేస్ట్ అయినా స్కిప్ చేయండి. ఇంత అయితే సరిపోతుందండి. ఇది కూడా ఒక ఫైవ్ మినిట్స్ వేగనిద్దామండి, స్మెల్ పోయేంత వరకు. చూడండి, ఇలా వేగిపోయింది కదా. ఇందులో మనం టేస్ట్కి సరిపడా అంత కారం వేసుకుందామండి. ఇలా ఒకసారి కలిపేసుకుందాము. చూడండి ఎలా కలిసిపోయిందో, చాలా బాగుంటుందండి. ఇలా ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి. ఇలా వేగుతుండగా నేనైతే ఒక ఐదు కోడిగుడ్లు తీసుకున్నానండి. ఇలా సన్నగా కట్ చేసుకున్నాను. ఇలా ఇలా వేసేసుకుందామండి. చాలా చాలా బాగుంటుందండి, చపాతీలోనైనా అన్నంలోనైనా. ఇలా కలిపేసుకున్నాము, చాలా బాగుంటుంది. ఇందులో ఒక స్పూన్ ధనియాల పౌడర్ అండి, అలాగే ఒక స్పూన్ మిరియాలండి. ఎగ్లో అయితే మిరియాలు పౌడర్ చేసి వేసుకుంటే చాలా బాగుంటుందండి. చాలా బాగుంటుందండి, స్పైసీ స్పైసీగా చాలా బాగుంటుంది. చూడండి, రెడీ అయిపోయింది ఎగ్ ఫ్రై. ఇలా ఆఖరిగా కొంచెం కొత్తిమీర గార్నిష్ లాగా వేసేసుకుందామండి. చూడండి ఎలా ఉందో, చాలా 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 టేస్ట్ ఉంటుందండి. కొంచెం సాల్ట్ కూడా వేసుకుందామండి.
అంతే అండి ఎగ్ ఫ్రై. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అంతే ఫ్రెండ్స్, ఎగ్ ఫ్రై రెడీ అండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.